Hi, hello, welcome to my YouTube channel. Today we are discuss about <coughs> exercise seven point three. చూద్దాం. Write the fractions. Are all these fractions are equivalent? చూడండి, first exercise seven point three, అందులో ఫస్ట్ది ఫస్ట్ ఇవి ఫ్రాక్షన్స్ ఇచ్చారు, డయాగ్రామ్స్ ఇచ్చారు, వీటిని ఫ్రాక్షన్స్లో రాయాలి. ఇవన్నీ ఈక్వలా కాదా అని మనం చెప్పాలి. ఓకే, ఫస్ట్ సి ఇక్కడ ఎంత షేడ్ చేసింది, మనం షేడ్ అయినా చేసుకోవచ్చు, లైన్స్ అయినా డ్రా చేసుకోవచ్చు. చూడండి, ఫస్ట్ ఇది ఎన్ని ఎన్ని పార్ట్స్ ఉన్నాయి? మొత్తం టూ పార్ట్స్ ఉన్నాయి. ఎన్ని షేడ్ చేస్తున్నాయి? వన్. అంటే దీని ఫ్రాక్షన్ ఎలా రాస్తామంటే దీని డయాగ్రామ్కి వన్ బై టూ. మొత్తం ఎన్ని ఉన్నాయి? One two three four. మొత్తం ఎన్ని పార్ట్స్ ఉన్నాయో అది కింద రాసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. టోటల్ పార్ట్స్ అనేవి కింద రాసుకోవాలి, షేడెడ్ పార్ట్ మాత్రమే పైన రాసుకోవాలి. ఎన్ని షేడ్ చేస్తే అన్ని. ఇక్కడ ఎన్ని షేడ్ చేసాం? వన్ టూ, టూ షేడ్ చేసాం. నెక్స్ట్ ఇక్కడ ఎన్ని పార్ట్స్ ఉన్నాయి? One two three four five six. మొత్తం ఎన్ని పార్ట్స్? సిక్స్. ఎన్ని షేడ్ చేసాం? One two three, three shade చేసాం. ఇక్కడ మొత్తం ఎన్ని parts? One two three four five six seven eight, eight parts. Shaded ఎన్ని? ఫోర్. ఓకే, ఇక్కడ ఫ్రాక్షన్ ఎలా రాయాలో నేను ఒక్కసారి ఇక్కడ ఒక చిన్న ఇంపార్టెంట్ నోట్లా చెప్పాను. Fraction shaded part shaded part by total parts. అసలు మొత్తం ఎన్ని ఉన్నాయో రాయాలి కింద. ఎన్ని షేడ్ చే అంటే గీతలు గీసిన, మొత్తం కలర్ వేసిన అవన్నీ ఎక్కడ రాయాలి? పై పార్ట్లో రాయాలి. అప్పుడు నీకేమొచ్చేసిద్ది? ఫ్రాక్షన్ పార్ట్ అనేది వచ్చేసిద్ది. చూడండి, are all these fractions are equal. ఇవన్నీ సమానంగా ఉన్నాయి. ఇక్కడ ఎంత ఉంది, ఇక్కడ కూడా అంతే ఉంది. ఈ ఫోర్ పార్ట్స్లో రెండు సగాలు చేశారు. ఇవి మొత్తం సిక్స్ పార్ట్స్. త్రీ సిక్స్ పార్ట్స్ని ఎలా చేశారు? ఈక్వల్గా చేశారు. ఒకటి పెద్దది ఒకటి చిన్నది చేయలేదు. అంటే ఇవేంటి? ఈక్వల్గా ఉన్నాయి. ఎస్ అని రాయాలి. Okay, next second question. Second question చూడండి. డయాగ్రామ్ వేయకుండా నేను చెప్తాను ఇప్పుడు చూడండి, క్లారిటీగా వినండి. బి చూడండి, ఇక్కడ మొత్తం ఎన్ని పార్ట్స్ ఉన్నాయి ఇక్కడ కౌంట్ చేస్తాను చూడండి. అసలు ఫ్రాక్షన్ అంటే ఎలా రాసుకోవాలి మనం? ఫ్రాక్షన్ అంటే షేడెడ్ పార్ట్ బై ఎన్ని పార్ట్స్, టోటల్ పార్ట్స్, అది గుర్తుపెట్టుకోవాలి.
Total parts shaded and first total parts ఎన్ని ఉన్నాయి ఇక్కడ కౌంట్ చేద్దాం. One two three four five six seven eight nine ten eleven twelve. మొత్తం ఎన్ని ఉన్నాయంటే ట్వెల్వ్ ఉన్నాయి. ఎన్ని షేడ్ చేసి ఉన్నాయి చూడండి. One two three four. Okay, ఎన్ని షేడ్ చేస్తున్నాయి? ఫోర్ చేస్తున్నాయి. నెక్స్ట్ ఇంకో బాక్స్కి చూద్దాం. మొత్తం ఎన్ని? One two three four five six seven eight nine, nine parts. నైన్లో ఎన్ని షేడ్ చేస్తున్నాయి? One two three. Next third picture చూద్దాం. One two three four five six, six మొత్తం షేడ్ టోటల్ పార్ట్స్. షేడెడ్ ఎన్ని రంగులు రుద్దారంట? One two. ఇక్కడ చూడండి వన్ టూ త్రీ, ఇక్కడ మొత్తం మాత్రం త్రీ ఉన్నాయి. ఎన్ని షేడ్ చేశారు? వన్. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో చూద్దాం. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen. మొత్తం ఎన్ని పార్ట్స్? ఫిఫ్టీన్. ఎన్ని షేడ్ చేస్తున్నాయి? One two three four five six, మొత్తం సిక్స్. చూడండి ఈ ఫ్రాక్షన్స్ అన్నీ సమానంగా ఉన్నాయా అని అడిగారు. సమానంగా ఉన్నాయా? ఇది చూడండి, మరి సమానంగా ఉన్నాయా లేదా మాకెలా తెలిసిద్ది మేడం అంటారా? వెయిట్, ఇక్కడ చూడండి సింప్లిఫై చేస్తే ఇక్కడ చూ ఇక్కడ చూడండి ఫస్ట్ వన్ బై టూ కదా, ఈ two table two by four కదా, ఇక్కడ క్యాన్సిల్ చేస్తే ఏమొచ్చింది? వన్ బై టూయే వచ్చింది. ఇక్కడ కూడా క్యాన్సిల్ చేస్తే three table three ones, three table six two times, four eight, four table four ones four twos. ఏం చేసినా ఏమొస్తుంది? వన్ బై టూ అనేది ఆన్సర్ వస్తుంది. అప్పుడు ఏంటి? ఈక్వివాలెంట్ ఫ్రాక్షన్ అంటే ఎస్, అంటే అన్నీ సమానంగా ఉంటాయి. ఇక్కడ చూడండి ఫోర్ బై ట్వెల్వ్ కదా, ఈ ఫోర్ బై ట్వెల్వ్ని సింప్లిఫై చేస్తే ఎంత వస్తుంది? Four table four ones four threes అంటే వన్ బై త్రీ వస్తుంది. ఇక్కడ చూడండి క్యాన్సిల్ చేద్దాం. త్రీ టేబుల్లో త్రీ వన్స్ త్రీ త్రీస్, ఇక్కడ వన్ బై త్రీ. టూ టేబుల్లో టూ వన్స్ టూ త్రీస్, ఇది వన్ బై త్రీ. పర్లే, అన్నీ వన్ బై త్రీలో వచ్చినాయి. ఇక్కడ చూడండి త్రీ టేబుల్లో త్రీ టూస్ త్రీ ఫైవ్స్, ఇక్కడ ఎంత వచ్చింది? టూ బై ఫైవ్ వచ్చింది. ఇవన్నీ సేమ్గా ఉన్నాయా? నో, సేమ్గా లేవు, అంటే నో రాయాలి. ఇక్కడ వరకు అయితే ఈ ఫోర్ ఇస్తేనే సేమ్ అయిన రాయొచ్చు. బట్ దాంతోపాటు ఇది కూడా ఇచ్చాడు కాబట్టి ఇక్కడ టూ బై ఫైవ్ వచ్చింది. అందుకే ఇవేంటి ఈ అంటే ఈక్వల్గా లేవు. ఓకే, అందరికీ అర్థమైంది కదా. నెక్స్ట్ క్వశ్చన్, బొమ్మలు వేసి ఫైండ్ అవుట్ చేద్దాం, మనకి క్లారిటీగా ఇంకా అర్థమవుతుంది. Second question, write the fractions and pair up the equivalent fraction from each row. ఇక్కడ ఒక రెండు రోస్ ఇచ్చాడు, ఇదొక రో ఇచ్చాడు, ఇదొక రో ఇచ్చాడు. వీటి ముందు ఫ్రాక్షన్స్గా రాసుకోవాలి. అంటే ఒక్కొక్క డయాగ్రామ్కి ఒక ఫ్రాక్షన్గా రాసుకొని వీటికి ఈక్వివాలెంట్గా అంటే దీనికి సమానమైన ఫ్రాక్షన్ ఎక్కడుందో చూసుకొని మనం రాసుకోవాలి. ఓకే, ఫస్ట్ నేను చెప్పేది ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లారిటీగా అనేది ఈ చాప్టర్ అనేది ఈజీగా అర్థమైద్ది. అసలు ఫస్ట్ చూడడం ముఖ్యం మనం, నెక్స్ట్ మీకు ఆటోమేటిక్గా అర్థం అనేది అయ్యిద్ది ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సేమ్ డయాగ్రామ్స్ ఎలా ఉన్నాయో అలా యాస్టీస్గా రాసుకోండి ఫస్ట్. చూడండి, ఇక్కడ ఏ అని ఇచ్చారు, బి, సి, డి, ఈ. ఇప్పుడు వీటిని ముందు ఫ్రాక్షన్గా రాద్దాం. ఫ్రాక్షన్గా రాస్తే మీకు ప్రాపర్గా అనేది ఫస్ట్ అర్థమవుతుంది. వన్ బై టూ, ఇది ఇదేంటి వన్ బై టూ. మొత్తం ఎన్ని పార్ట్స్? టూ పార్ట్స్. ఎన్ని షేడ్ చేసాం? వన్. ఇక్కడ మొత్తం ఎన్ని పార్ట్స్? సిక్స్. ఎన్ని షేడ్ చేసాం? ఫోర్. ఇక్కడ ఎన్ని? One two three four five six seven eight nine, మొత్తం నైన్ పార్ట్స్, త్రీ షేడ్ చేసాం. ఇక్కడ one two three four five six seven eight, eight parts. ఎన్ని షేడ్ చేసాం? టూ. ఇక్కడ ఫోర్ పార్ట్స్ ఉన్నాయి, ఎన్ని షేడ్ చేసాం? త్రీ. ఇక్కడ వరకు అయితే అర్థమైపోయింది. నెక్స్ట్ ఇంకింద ఇంకొక డయాగ్రామ్ ఉంది, అది కూడా మనం ముందు సాల్వ్ చేద్దాం. ముందు డయాగ్రామ్స్ డ్రా చేయండి, క్లారిటీగా అర్థమైద్ది. చూడండి, ఇక్కడ ఎన్ని పార్ట్స్ ఉన్నాయో ముందు లెక్క పెడదాం. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eight, మొత్తం ఎయిటీన్ పార్ట్స్. ఎన్ని షేడ్ చేసాం? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు షేడ్ షేడ్ చేసాం. ఓకే, ఇక్కడ one two three four five six seven eight, మొత్తం ఎయిట్ పార్ట్స్. ఎన్ని షేడ్ చేసాం? ఫోర్.
నెక్స్ట్ ఇక్కడ ఎన్ని చూద్దాం. ఇక్కడ ఒక ఫోర్, ఇక్కడ ఫోర్, ఎయిట్, ఎయిట్, ఒక ట్వెల్వ్, సిక్స్టీన్, మొత్తం సిక్స్టీన్. మొత్తం సిక్స్టీన్ అయితే ఎన్ని షేడ్ చేసాం? ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పన్నెండు షేడ్ చేసాం. ఇక్కడ మొత్తం ఎన్ని పార్ట్స్ ఉన్నాయి? One two three four five six seven eight nine ten eleven twelve, twelve parts. ఎన్ని షేడ్ చేసాం? ఇవి ఒక టూ, ఇవి ఒక టూ, ఫోర్, ఫోర్, ఎయిట్. మొత్తం ఇక్కడ ఎన్ని ఉన్నాయి? మొత్తం సిక్స్టీన్. చూద్దాం. ఇది చూడండి, ఒక బాక్స్ టూ, ఇక్కడ మొత్తం ఎన్ని ఎన్ని బాక్సెస్ ఉన్నాయి? Eight, eight two sixteen. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen six sixteen. ఎలా చూసినా ఒకటే. ఎన్ని షేడ్ చేసాం? ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు షేడ్ చేసాం. ఇక్కడ వరకే ఇక్కడ వరకు అయితే క్లారిటీగా అర్థమైపోయింది. Pair up the equivalent fraction from each row. ఇందులో నుంచి ఇందులో same one by two fraction ఇక్కడ ఎక్కడుందో చూసుకొని మనం చూడాలి. ఇది చూడండి, ఇక్కడ వరకు అయితే అర్థమైంది కదా. ఇవి ఏ ఏ టేబుల్లో పోతాయో ఒకసారి క్యాన్సిలేషన్ చేద్దాం. ఫస్ట్ సిక్స్ బై ఎయిటీన్, ఈ రెండు ఏ టేబుల్లో పోతాయి? టూ టేబుల్లో. టూ టేబుల్లో త్రీ టైమ్స్, టూ టేబుల్లో నైన్ టైమ్స్. అండ్ ఆన్సర్ ఎంత? Three by nine. Answer ఎంత? Three by nine. ఇది చూడండి, ఫోర్ బై ఎయిట్. ఇది ఫోర్ టేబుల్ తీసుకుందాం. ఫోర్ టేబుల్లో వన్ టైం, ఫోర్ టేబుల్లో two time. Four table one by two. ఇక్కడ ట్వెల్వ్ సిక్స్టీన్. ఏ table? Four table. Four టేబుల్లో ఫోర్ త్రీస్ ఫోర్ ఫోర్స్, అంటే ఆన్సర్ త్రీ బై ఫోర్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎయిట్ ట్వెల్వ్, టూ టేబుల్ ఎన్ని times? Four times, six times, అంటే ఫోర్ బై సిక్స్. ఈ four sixteen. A table? Two table ఎన్ని టైమ్స్? టూ టైమ్స్, ఎయిట్ టైమ్స్, అంటే టూ బై ఎయిట్. ఇది చూడండి, ఇలాంటి ఫ్రాక్షన్సే పైన ఉంటాయి, అవి ఏదో మ్యాచ్ చేద్దాం. ఓకే చూడండి, ఇక్కడ రాస్తున్న ఏకి ఆన్సర్, ఏకి ఆన్సర్ ఏంటో చూద్దాం. ఇది వన్ అనుకోండి, ఇది టూ, ఇది త్రీ, ఫోర్, ఫైవ్, మ్యాచింగ్ లాగా అంతే. ఇంకా దీనికి ఏమి పెద్ద విచిత్రం ఏం లేదు. వన్ బై టూ ఇక్కడ ఎక్కడుందో చూడండి, కింద వాటిలో ఇక్కడ ఉంది. అంటే ఏకి మనం ఏం రాయాలి? టూ. ఏకి ఏంటి? టూ. బి, బికి చూద్దాం.
బికి ఫోర్ బై సిక్స్ ఎక్కడుంది? ఎక్కడుందా? లేదు. త్రీ బై నైన్ దగ్గర లేదు, వన్ బై టూ లేదు, త్రీ బై ఫోర్ ఇక్కడెక్కడ ఫోర్ బై సిక్స్, అది ఏంటి? ఫోర్త్ది. ఓకే, సి చూద్దాం. సి ఎంత? త్రీ బై నైన్ ఎక్కడుందో చూద్దాం. ఇది చూడండి, ఫస్ట్లోనే ఉంది త్రీ బై త్రీ నైన్, అంటే ఇక్కడ ఫస్ట్ అని పెట్టుకోవాలి. ఇక్కడ డి, డి ఎంత? టూ బై ఎయిట్ కింద ఎక్కడుందో చూడండి. Three by nine, one by two, three by four, four by six, two by eight అంటే ఇక్కడ ఎంత? ఫిఫ్త్ది డి. ఈకి చూద్దాం. త్రీ బై ఫోర్ ఎక్కడుంది? థర్డ్లో. ఓకేనా? జస్ట్ మ్యాచింగ్ టైప్ లాంటిదే.